మన తెలుగులో కామెడీ లవర్స్ ఎవరైతే ఉంటారో వారందరు కూడా బిల్డప్ బాబాయ్ అనే పేరు చెప్పని గుర్తొచ్చేది ఏంటి? గెటప్ సీన్ గుర్తొస్తాడు. ఆ తర్వాత ఏం గుర్తొచ్చింది? బడాయ్. మామూలు బడాయి కాదు, ఏ రకంగా అసలు జరగని దాన్ని జరిగేటట్టు, అది కూడా ఎలాగా ఇంకేమన్నా అయిపోయింది అన్నట్టు. అవునా కాదా? మన జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 ఇప్పటి వరకు ఈ 5 ఏళ్ల కాలంలో ఆయన చేసినవి, వాళ్ళు చెప్పినవి ఆల్మోస్ట్ ఇలాగే ఉంటాయి. అనిల్ కుమార్ యాదవ్ నీటిపారుదల శాఖ మంత్రిగా చేసిన వ్యక్తి. బాబా స్వామల్లో ఉన్నట్టున్నాడు ఆ రోజైతే. అర పర్సెంటా పర్సెంటా ఇది కాదు, ఎప్పుడు కంప్లీట్ అయింది చూడండి అంటూ ఓవర్ యాక్షన్ చేసి పోలవరం 2021 కంప్లీట్ అయింది రాసి పెట్టుకో అద్దని ఇదే హడావుడి చేశాడు. అదే 2021 or 2022. Okay, ఏంద్ర అయ్యా అంటే అప్పటికే అసలు నీటిపారుదల శాఖ మంత్రి లేడు. ఆ డేట్ చెప్పినాడు. ఎవరు వచ్చారు? అంబటి రాంబాబు. ఈ అంబటి రాంబాబు వచ్చేసి నీటిపారుదల శాఖ మంత్రి అయ్యా నువ్వు క్యూసెక్లు గ్యాలన్లు ఇంకా రిమైనింగ్ ఉంటే చూశారు వాటర్కి సంబంధించి మెజర్మెంట్స్ అవి కానీ టీఎంసీలకు సంబంధించి లైక్ ఈ వేలో మాట్లాడాలి ఏదన్నా అనుకున్నప్పుడు ఆయనతో సందర్భంలో మాట్లాడితే ఆయన అన్నాడు, నాకెందుకు అసలు ఇవన్నీ, అవన్నీ ఆఫీసర్లు చూసుకుంటారు అన్నాడు. ఆయన నీటిపారుదల శాఖ మంత్రి. ఇక సజ్జల రామకృష్ణారెడ్డి ఈయన సలహాదారు. ఆయన మాట్లాడినటువంటి మంత్రిత్వ శాఖే ఉండదు, అందుకే ఆయనను కొంతమంది సకల శాఖల మంత్రి అంటారు. ఈయన మొన్న ఏదో ఇంటర్వ్యూలో యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ అసలు డిఎస్సి అవసరమైంది అన్నాడు. వీళ్ళు ఇక బొత్స సత్యనారాయణ రాజధాని ఏదండి అని అంటే అసలు ఆయన చెప్తాడు కదా, మామూలుగానే నేను ఆయన తప్పుగా మాట్లాడతలేదు, పెద్ద ఆయన కాబట్టి ఆయన మాట్లాడితే అలా ఉండొచ్చు, మాట కొన్ని మన స్వయంగా అర్థం కావు ఆయనవి. సో ఈవెన్ నేను గతంలో సెక్రటరియట్ రిపోర్టర్గా చేస్తున్న మూమెంట్లో ఒకసారి గాంధీ భవన్కి వెళ్ళాల్సి వచ్చింది. Then I was in studio and channel 2012 ఆ సమయం, 12-13 ఆ సమయం. అప్పుడు ఆయన పిసిసి చీఫ్గా ఉన్నాడు. సో అప్పుడు గాంధీ భవన్కి వెళ్తే మాట్లాడుతున్నారు, నాకు అర్థమే అర్థం కానట్టుగా ఉంది. దాని పక్కన వాళ్ళు అన్నా, అప్పుడు నేను జూనియర్ కదా సీనియర్స్తో అన్నా, కొంచెం క్లమ్జీగా ఉంది అర్థం కావట్లేదు, ఏం పర్లేదు ప్రెస్ నోట్ వచ్చింది, నువ్వు అది ప్రిపేర్ అయ్యి బయట ఇవ్వు, లేదు అన్నప్పుడు మ్యాటర్ రాసేసి ఆఫీసుకు పంపన్నట్టు చెప్పారు. అప్పుడు నాకు అనిపించింది ఓకే ఇదా విషయం అని. సో ఇటువంటిది బొత్స సత్యనారాయణ గారు మొన్న రాజధాని గురించి మాట్లాడుతున్న మూమెంట్లో రాజధాని అంటే ఆయన మూడు రాజధానుల గురించి చెప్పాలనుకున్నాడో లేదా వైజాగ్ రాజధాని చెప్పాలనుకున్నాడో అది కూడా అర్థమయ్యే అర్థం కానట్టు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీగా ఉంటారు ఈ వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు. అంతెందుకు, రోజా గతంలో ఏం మాట్లాడింది ఏంటో ఒకసారి మీరు తీయండి.
మద్యపాన నిషేధం చేశాక ఎన్నికలకు అన్నట్టు. ఆమె విడదల రజని ఏం మాట్లాడింది తీయండి, మద్యపాన నిషేధం అయ్యాక మేము ఎన్నికలకు వెళ్తాం అన్నట్టు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆడాలంతా సుఖ సంతోషాలతో ఉంటారు, మగవాళ్ళంతా ఆరోగ్యంతో ఉంటారు, మద్యపాన నిషేధం మేము చేసి చూపిస్తాం. ఏది భయంకరంగా మందు అమ్మేస్తున్నారు కదా. సో వీళ్ళంతా అంతే, మీరు ఒక్కళ్ళు కూడా వదలకుండా మీరు అందరూ తిండి, ఒకళ్ళ మించి ఒకళ్ళు ఆనిముచ్చారు. కారుమూరి నాగేశ్వరం తణుకు ఎమ్మెల్యే, ప్రజెంట్ మంత్రి, ఏమన్నాడు మొన్న మధ్య, వర్షాలు పడి పంటలు పాడైతే ఓ రైతు వచ్చేసి, అయ్యా నా పంటలో, నా పొలంలో పంట కోసి పెట్టున్నాం, మొలకలు ఎత్తేసినట్టే మొలకతో నేనేం చేయాలి ఎర్రిపాప అన్నాడు. ఎర్రిపాప అంటారేంటే బాబు అని చెప్పేసి జర్నలిస్ట్ వాళ్ళు అడిగితే, ఎర్రిపాప అంటే బుజ్జినానని అర్థం అనండి అన్నారు. వీళ్ళందరి ముందు అసలు బిల్డప్ బాబు ఏమన్నా సరిపోతాడా? ఆహా, వీళ్ళు కూడా కాదు, ఇంకొకరు ఉన్నారు, ఆయనే జగన్మోహన్ రెడ్డి, వైసీపీ అధినేత. ఏం చేశాడు? ఇదిగో వైజాగ్ రాజధాని వస్తున్నా వస్తున్నా, దసరాకి, దసరా అయిపోయిందా, ఉగాదికి వస్తున్నా, అయిపోయిందా, ఇంకో ముహూర్తం, ఇంకో ముహూర్తం, ఇలా ముహూర్తాల మీద ముహూర్తాలు, ముహూర్తాల మీద ముహూర్తాలు. ఆయన క్రిస్టియన్, కానీ ముహూర్తాలు ఎందుకు ఏంటి అంటే ఆ పండుగ దినాలకు సంబంధించి కనుక వెళ్ళినట్టయితే హిందూ కూడా అట్రాక్ట్ చేయొచ్చు అన్నట్టు. 3 రాజధానులు అన్నారు, 3 ఇటుకలు పెట్టిందిరా. ఆ ఋషికొండని 10 కోట్ల తాలూకు, అక్కడ భవనాలు అన్నీ కూడా చక్కగా ఉన్నాయి, కానీ టూరిజం భవనాలు అంటూ హడావుడి చేస్తూ 10 కోట్లు పెట్టి డిస్మాంటిల్ చేసి ఆ కొండను తొలిచేసి ఇప్పుడు ఇది బిల్డింగ్ లా కట్టుకున్న బ్లాకుల్లాగా అది మణిహారం ఆర్థికంగా హడావుడి చేస్తా ఉన్నారు. అదేమో టూరిజం వాళ్ళే అంటారు, పర్యాటక భవనాలు అంటారు. లే కాదు జగన్మోహన్ రెడ్డికి అని చెప్పేసి అదొక టాకు. అది నిజం అబద్ధం అంటే ఎన్నికల్లో తెలియదు. అది మొన్న ప్రారంభోత్సవం కూడా చేసినట్టున్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి లాస్ట్ ఇయర్ వైజాగ్ లో గ్లోబల్ సమ్మిట్ అని సమయంలో పెట్టారు. అప్పుడు మీరు అందరూ గమనించినట్టయితే పేపర్లు మీ తోటలో హైలైట్ అయింది ఇదే, వైజాగే రాజధాని. క్లియర్గా ఇదే అన్నాడు, గమనించండి మీరు. Executive capital, legislative capital, judicial capital ఇవి కాదు, వైజాగే రాజధాని. నా ఇల్లు కూడా త్వరలో ఇక్కడికి వస్తుంది, మీరంతా ఇక్కడ పెట్టుబడులు పెట్టండి, ఇదే ఆయన అన్నమాట. దానికి ముందు ఇదిగో ఈ ఉగాదికి వైజాగ్ వెళ్తున్నాం, ఇదిగో ఈ దసరాకి వైజాగ్ వెళ్తున్నాం, ఎన్నిసార్లు వినుంటారు మన జగన్మోహన్ రెడ్డి గారి నుంచి మీరు చెప్పండి. అగైన్ మరలా ఈరోజు vision Vizag, vision summit Vizag అని సమ్ ఏదో మరలా దీనికి సంబంధించి అక్కడ చిన్న చిన్న ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు ఏవో చేస్తున్న మూమెంట్లో మరలా ఏమన్నాడు, రాజధాని వైజాగే, రేపు ఎన్నికలు అయిన తర్వాత నా ప్రమాణ స్వీకారం వైజాగ్లోనే ఉంటుంది, నా ఇల్లు వైజాగ్లోనే ఉంటుంది. అండ్ రాజధానిలో ఈ వైజాగ్లాట ఓ అద్భుతమైన సచివాలయం రాబోతున్నాడు. లేదు అసలైన గ్రాఫిక్స్ ఇప్పుడు చూపించారు. ఓ అమ్మ పెద్ద పెద్ద బిల్డింగ్ల టైపు 2 గొట్టాల్లాగా పైకి లేచి ఉన్నాయి. నేను తక్కువ చేయట్లా. గతంలో ఏ చంద్రబాబు నాయుడు హయాంలో అమరావతికి సంబంధించి ఐకానిక్ టవర్స్ అంటూ నిర్మాణాలకు సంబంధించి ఏవైతే హైలైట్ చేసిందో ఆ రోజు టీడీపీ గవర్నమెంట్, దానిని వైసీపీ వాళ్ళు ఈ పేటీఎం బ్యాచ్ ఎంత దారుణంగా అయితే ఎగిరి చేష్టలతో చిరాకు తెప్పించారు జనాలకి. ఈ రోజు వీళ్ళు ఎక్కడైతే చూపిస్తున్నారో వైజాగ్ లో త్వరలో ఇదిగోటువంటి నిర్మాణాలు జరుగుతాయి, అద్భుతమైన సచివాలయం వచ్చింది, వైజాగే రాజధాని అని వీళ్ళు ఈరోజు చెప్పిందని చూస్తే నాకు అదే అనిపించింది. బ్రహ్మాండంగా అమరావతిని డెవలప్ చేసుకోవాల్సింది పోయి అర్ధాంతరంగా అక్కడ అస్తవ్యస్తంగా దానిని వదిలేసి రోజుకో మాట రోజుకో కబురు అన్నట్టుగా ఈ వైజాగ్లో మరి ఈనాడు డైలీ మొన్న మధ్య వరుసగా వేస్తున్నారు. ల్యాండ్ కబ్జాలు ఎవరు చేసింది, ఎంత చేసింది, ఎలా చేసింది, అసలు ఏంటి, అసైన్ ల్యాండ్లు ఎవరు దోచుకున్నాడు, దాన్ని రెగ్యులరైజ్ ఎవరు చేసుకున్నారు, ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వేల కోట్లు స్కాములు బయటపడితే రేపు గవర్నమెంట్ మారితే, గవర్నమెంట్ మారలేదా ఇక ఆడిందంటే పాడింది పడ కాదు కూడదంటే సిబిఐ వాళ్ళు కానీ ఈడీ వాళ్ళు కానీ ఇన్వాల్వ్ అయితే అప్పుడు వీళ్ళు అసలు విషయాలు బయటపడతాయి. సో ఇలా చెప్పుకుంటే అయితే వైజాగ్ చుట్టుపక్కల కొన్ని వేల ఎకరాలు దారుణమైనటువంటి కబంధ హస్తాల్లోకి వెళ్ళిపోయింది. ఎగైన్ ఇప్పుడు ఈరోజు జగన్ రెడ్డి చెప్పిన మాటల వల్ల భూమికి రేట్లు వస్తాయి అది ఎందుకంటే పొరపాటే, ఛాన్సేలా. వైజాగ్ని ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా డెవలప్ అయి తీరిది అంతే, జస్ట్ లైక్ హైదరాబాద్. ఎందుకంటే సిటీ ఆఫ్ డెస్టినీ అన్నట్టు చాలా మంది చెప్తా ఉంటారు దాన్ని, అంత బాగుంటుంది అది. కానీ వీళ్ళేం చేస్తున్నారు, ఈ రాజకీయపరమైనటువంటి దరిద్రాల వల్ల అస్తవ్యస్తంగా అధ్వానంగా కొన్ని కొన్ని రకాల ఇంకా అనకూడదు ఏవో చేస్తాను. సరే ఇప్పుడు ఏంటి విషయం, బిల్డప్ బాబాయ్ కూడా జగన్మోహన్ తక్కువ అన్నది మెయిన్ కదా మనం మాట్లాడుకోవాల్సింది. ఇప్పుడు చెప్పండి, బిల్డప్ బాబాయ్ వచ్చేసి ఏమంటాడు, అల్లో బాబాయ్ 100 లీటర్లు పెరుగు బాబాయ్ గేదె మీద పంపమంటాడు. ఏంద్రా బాబు అంటే పితికితే పెరుగు వచ్చేయాలంటాడు, పితికితే పాలు కదా వచ్చేది. మరి ఇక్కడ కూడా అంతే, వైజాగ్ రాజధాని ఏది, కోర్టులు అమరావతి రాజధాని చెప్తున్నా, మూడు రాజధానులు ఏమీ లేదు, రాజధాని ఒకటని చెప్పేసి కేంద్రం చెప్తున్నా, ఆ ఒకటి అమరావతి అని అంటున్నా, ఈయన మాత్రం మూడు రాజధానులు అంటాడు, వైజాగ్లో త్వరలో ఉంటా అంటాడు. ఈయన వైజాగ్లో ఉండటానికి రాజధాని కూడా సంబంధం ఉందా? ఈయన వైజాగ్లో వచ్చేసి ప్రమాణ స్వీకారం చేస్తానికి రాజధానికి సంబంధం ఉందా? ప్రమాణ స్వీకారం ఎవరొద్దన్నారు? మన ప్రమాణ స్వీకారం విజయవాడలో చేశారు, విజయవాడ రాజధాని కాదుగా. వినేవాళ్ళు ఏంటి, వినేవాళ్ళు విపీలు అయితే చెప్పేవాళ్ళు వైసీపీ వాళ్ళని గతంలో ఒకసారి అన్నా కదా, ఇదిగో అదే మరలా ఇది కూడా.